హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు ఒకటి పొడి చూపిస్తాను, మసాలా. అది అమ్మ చేస్తుంది, అమ్మ దగ్గర నుంచి నేను చేస్తాను. మా ఇంట్లో ఇలానే చేసుకుంటామండి. ఇది పులుసు కూరలకి, టమాటా ఏదైనా ఇలా చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా వస్తుంది. ప్లస్ అది కొంచెం థిక్నెస్ కూడా వస్తుంది అనమాట. ఇవి మెంతులండి. మెంతులు ఒక భాగం అయితే ఇది 2 భాగాలు తీసుకోవాలి. జీలకర్ర ఇది 3 భాగాలు తీసుకోవాలండి. చూడండి, అది ఎక్కువ ఉంది కదా, ఇది కొంచెం తక్కువ ఉంది, ఇది కొంచెం ఎక్కువ ఉంది. ఒక వెల్లుల్లి తీసుకోవాలి, 1 టీ స్పూను ఉప్పు అండి ఇది. ఇవన్నీ దోరగా వేయించుకున్నా నేను. దోరగా వేయించుకొని ఇవన్నీ కలిపేసి పొడి చేసుకోవాలండి. పొడి చేసుకున్నాక ఈ వెల్లుల్లి అందులో వేసి మళ్ళీ పొడి చేసుకోవాలి. అప్పుడు అంతా కలిసిపోతుంది. ఈ వెల్లుల్లి వేసుకుంటే చాలా గుమగుమలాడుతుందండి, ఎంత టేస్టీగా ఉంటుంది ఈ పొడి. ఇది మెంతులు ఉంటుంది కాబట్టి పులుసు కూరలో కంపల్సరీగా ఈ పొడి వేసుకుంటే చాలా రుచిగా వస్తుంది. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పటి నుంచో ఇలా చేస్తాను, అమ్మ దగ్గర నేర్చుకున్నాను. అమ్మ వాళ్ళందరూ ఇలానే చేస్తారు. ఓకేనా? మరి ఇంకొకటి, ఇది జీలకర్ర అండి. జీలకర్ర లైట్గా వేయించుకున్నాను, దోరగా దోరగా వేయించుకొని చల్లార్చుకొని ఇది కూడా పొడి కొట్టుకొని పెట్టుకుంటాను. కొన్ని మామూలు కూరలలో ఈ జీలకర్ర పొడి వేస్తాం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. అందుకనే ఇది తయారు చేసుకున్నాను, ఇది విడిగా చేసుకుంటాను. ఈ మూడు కలిపేసింది ఒక పొడి. ఇది జీలకర్ర మెంతుల పొడి అంటారు. ఇదేమో మామూలుగా జీలకర్ర అనమాట, జీలకర్ర పొడి అంటాము. ఇది వేరుగా చేసుకొని ఇది వేరుగా చేసుకుంటే మనకి పులుసుల్లో వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా వేయించుకోవడం అదంతా మీకు తెలుసు కదా, అదంతా ఎందుకు చూపించాలి అనేసి నేను చిన్న వీడియో ఇది. చాలామంది చేసుకుంటారు కానీ వెల్లుల్లి వేసుకోరండి. వెల్లుల్లి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ప్లస్ గుమగుమలాడుతుంది అనమాట. ఇదంతా పొడి చేసుకున్నాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? ఇది జీలకర్ర మెంతుల పొడి అండి, మంచి గుమగుమలాడుతుంది. మేము వెల్లుల్లి వేసినాం కదా, ఇదేమో వట్టి జీలకర్ర పొడి అనమాట. ఇది సంగతి, ఓకేనా? చూడండి, పొడులన్నీ నేను మిక్సీ పట్టుకున్నాను. తర్వాత వీటిని ఒక మంచి బాటిల్లో వేసి పెట్టుకుంటే, గట్టిగా మూత పెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుందండి. మంచిగా ఫ్లేవర్ ఉంటుంది, రుచి కూడా బాగుంటాయి కూరలలో వేసుకుంటే. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్ది అని నేను అనుకుంటున్నాను. ఓకే, మరి ఈ పొడులు మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్, వ్యూస్ రావట్లేదు, కొంచెం షేర్ చేయండి, ఓకేనా? మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.